ఓం గం గణపతే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ వారాహిదేవ్యై నమో నమః. Welcome to our YouTube channel Chagantipati Talks. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తే పౌత్రం కల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధే వాసిష్ఠాయ నమో నమః. మాఘ పురాణం ఇరవై మూడవ రోజు పారాయణము, ఇరవై మూడవ అధ్యాయము. నారదుని దౌత్యము, దేవతల దైన్యము. గృత్సమద మహర్షి జహ్నువునితో ఇట్లనెను: పారిజాత పుష్పములకై వెళ్ళిన యక్షకుడు యక్షుడింకను రాకపోవుటకు కారణమేమని ఇంద్రుడిని విచారించెను. పారిజాతం పుష్పంపైనున్న ఇష్టము అధికమగుటచే తాను భూలోకమునకు పోదలచెను. ఇంద్రుడు పారిజాత పుష్పములకై వచ్చుచూ దేవతలను కూడా తనతో తీసుకుని వచ్చెను. సువాసనలు విరజిమ్ముతున్న పారిజాత పుష్పములను చూసి ఇంద్రుడు దేవతలు మహోత్సాహముతో పారిజాత పుష్పములను కోసిరి. పారిజాత వృక్షమునే స్వర్గమునకు తీసుకొని పోదలచిరి. ఆ మహో మహోత్సాహంలో శ్రీహరి పూజా నిర్మాల్యమును పాదములతో తొక్కి దాటిరి. ఫలితముగా దివ్యశక్తులను కోల్పోయిరి, శక్తివిహీను శక్తివిహీనులైరి. ఇంద్రాదులింకనూ రాలేదని మరికొందరు దేవతలు వచ్చిరి. పారిజాత వృక్షమును పెకలింపదలచి యత్నించిరి. శ్రీహరి నిర్మాల్యమును దాటుటచే వారును శక్తిహీనులై పడియుండిరి. మరునాటి ఉదయమున సత్యజిత్తు తన తోటను చూడవచ్చెను. అచట నిస్తేజులైన నిలిచిన ఇంద్రాదులను చూసెను. వారి పరిస్థితికి ఆశ్చర్యము విచారము చెందెను. వారికి నమస్కరించి, ఇంద్రాది దేవతలారా, మీరు మానవులమైన మాకంటే గొప్పవారు. ఇంతటి మీరు స్వల్ప ప్రయోజనముకై ఇట్టి అహ అకార్యమును నేల చేసితిరి. మీరు నాకు తెలియకుండా పుష్పములను దొంగతనముగా తీసుకుని పోదల్చుట దోషము కాదా అని ప్రశ్నించెను. ఇంద్రాదులు సమాధానం చెప్పలేక తలలు వంచుకొనిరి. గరుత్మంతుడు మొదలైన ఉత్తమ పక్షులు నేలపైనున్న మాంసమును కాసపడి భూమిపై వ్రావిమానము నందినట్లు మేమును పారిజాత పుష్పములు కాసపడి ధర్మమును తప్పి దొంగలించి ఇట్టి స్థితిని పొందితిమి. ఇకపై మా పరిస్థితి ఏమిటో ఎట్టిదో చెప్పమని అడిగిరి. సత్యజిత్తు వారికి ఏమీయూ సమాధానము చెప్పక తన ఆశ్రమమునకు పోయెను. ఇంద్రుడు మొదలగు వారు ఆహారము లేక దుఃఖపడుచు అచట పదకొండు దినములుండిరి. వారికి ఆ కాలమున అమృతాహారము లేదు, కామధేనువు ఇచ్చు మధుర క్షీరము లేదు, కల్పవృక్ష చింతామణి ఇచ్చునట్టు పుష్టికరములైన భక్ష్యభోజ్యములు లేవు. మిక్కిలి దీనులై యుండిరి. సత్యజిత్తును దేవతలు దురవస్థను దురవస్థకు విచారించెను. తాను జల్లిన శ్రీహరి నిర్మాల్యమును తొలగించెను. తానేమి చేయవలనో దేవ దేవ చేయవలనో దేవతల దుస్థితి వలన తన వలన ఏర్పడిందని ఎట్లు తొలగునో తెలియక దీనులై ఉన్న దేవతలపై జాలిపడెను. ఆ అశరణ శరణ్యుడైన శ్రీహరిని యథాపూర్వకముగా పూజించుచు తనను భార్యను నిరాహారులై ఉండిరి. ఈ విధంగా సత్యజిత్తు కూడా పదకొండు దినములు నిరాహారుడై శ్రీహరి పూజను మానక శ్రీమన్నారాయణ తలచుచుండెను. త్రిలోక సంచారియగు నారదుడు ఆకాశమున తిరుగుచూ దేవతల దురవస్థను గమనించెను. వారికెట్టి సహాయం చేసినా వారి దురవస్థ పోవునో అతనికి తెలియలేదు. తిన్నగా శ్రీహరిని చేరబోయెను. నారదుడు శ్రీహరికి నమస్కరించి స్తుతించెను. నారదుడి స్తుతిని విని సర్వజ్ఞుడగు శ్రీహరి ఏమియో నెరగని వాని వలె, నారద, స్వాగతము. ఇప్పుడెందులకీ కీర్తిస్తుతి? నీకేమి కావలెనో చెప్పుము. ఏమి చేసిన నీకు సుఖమగునో అది ఎట్టిదైనను దేవాసురులు సాధింపజాలనిదైనను నీకు సమకూర్చెదను చెప్పుము అని అడిగెను. నారదుడును తలవంచి, ఇంద్రాదులు చెడు పనిని చేసి ఆపదల పాలైరి. భూమియందు పారిజాతమను వృక్షమొకటి కలదు. దాని పుష్పములు సుందర సౌందర్య సువాసనలకు విస్మితులై వాని అందిష్టపడిరి. ఆ పుష్పములు ప్రతిదినము దొంగిలించుచుండిరి. ఆ పుష్పములకై మిక్కిలి ఇష్టపడిన రంభ మొదలగు అప్ప అప్సర స్త్రీల కోరికను తీర్చుటకై ఇంద్రుడు దేవతలతో పాటు వెళ్ళి ఆ పారిజాత వృక్షము వద్ద అగ్ని సమీపమున రెక్కలు కాలిపడిన మిడతల వలె దేవతాగణములతో పడి ఉన్నాడు. అమృతాహారులైన ఇంద్రాది దేవతలు పదకొండు దినముల నుండి నిరాహారులై దీనులై పడి ఉన్నారు. భగవాన్ శ్రీమన్నారాయణ మూర్తి, నీవిప్పుడు వారిని దయుంచి రక్షింపవలెనని నారదుడు కోరెను. నారదుని మాటలు విన్న శ్రీహరి, నారద, అమృత కలశం నుండి తొణికిపడిన రెండు బిందువులు అమృతమే పారిజాత వృక్షముగాను తులసిగాను అయినది. అనగా ఆ రెండు అమృతము నుండి పుట్టినవి. రెండు మిక్కిలి పవిత్రములు. సత్యజిత్తును వాడు ఆ మొక్కలను సంరక్షించెను. తుదకు అది ఒక మనోహరమైన పుష్పవాటిక అయ్యెను. సత్యజిత్తు ఆ పుష్పములను దళములను అమ్మి ఆ ధనముతో దరిద్రులను ఆర్తులను పోషించి తర్వాత కుటుంబమును పోషించుకొనుచుండెను. నన్ను పూజించుచుండెను. ఇట్టి ఉత్తమునికి దీనులకును జీవనాధారమగు పుష్ప సంపదను త్రిలోకాధిపతియగు ఇంద్రుడు నిత్యము తన సుఖమునకై అపహరించెను. చివరికా దీనుడగు సత్యజిత్తు నన్నర్చించిన నిర్మాల్యమును పుష్పవాటికలో జల్లగా భోగలాలసుడగు ఇంద్రుడు నా నిర్మాల్యమును కూడా దాటెను, తొక్కెను. ఇన్ని దోషములచే త్రిలోకాధిపతియగు ఇంద్రుడు వాని అనుచరులు శక్తిహీనులై తోటలో పడి ఉన్నారు. నన్ను పూజించిన నిర్మాల్యమును తీసుకొని తెలియకగాని దాటినా తొక్కినా ఎంతటి వాడైనను శక్తిని కోల్పోయి దీనుడు కాక తప్పదు. ఉత్తముడైన ఆ సత్యజిత్తు ఇంద్రాదుల దైన్యమునకు బాధపడుచు ఏం చేయవలెనో తెలియక తానును భార్యతో పాటు నిరాహారుడై నన్ను అర్చించుచు నన్ను స్మరించుచున్నాడు. ఆషాఢ శుక్ల పాడ్యమి మొదలు నేటి వరకు పదకొండు దినములు దేవతలు అమృతపానము లేక నిరాహారులైరి. సత్యజిత్తును వారిని చూసి భార్యతో పాటు నిరాహారుడై ఉండెను. దేవతలు పుష్టికై నన్ను ప్రతిదినము అర్చించుచున్నాడు. నేడు పదకొండవ దినము అనగా ఏకాదశి తిథి. సత్యజిత్తు నేడు కూడా ఉపవాసముండి నా అష్టాక్షరీ మంత్రమును జపించుచు జాగరణమొనర్చెను చో నేను ప్రసన్నుడై అతడేది కోరినా వెంటనే ఇచ్చెదను. అతడే కాదు, ఎవరినైనను ఏకాదశి నాడు ఉపవాసముండి జాగరణ చేసి నా మంత్రము జపించినచో వారికిని కోరిన దానిని ఇచ్చెదనని విష్ణువు సమాధానం ఇచ్చెను. నారదుడు ఏమియూ మాట్లాడలేక తన దారిన పోయెను అని గృత్సమద మహాముని జహ్నువునకు చెప్పెను. ఇరవై మూడవ అధ్యాయం సంపూర్ణం. ఇరవై మూడవ రోజు పారాయణం సమాప్తి. Please subscribe our channel. Om Namo నారాయణాయ. Thank you.